ఎన్నికల్లో నైతిక విజయం తనదేనని, ఓటమి మరింత బాధ్యతను పెంచిందన్నారు పట్టభద్రుల ఎమ్మెల్సీ కాంగ్రెస్ అభ్యర్థి అల్ఫోర్స్ నరేందర్ రెడ్డి. కార్యకర్తలు, శ్రేయోభిలాషులు అధైర్యపడొద్దని, భవిష్యత్తులో పార్టీ పటిష్టతకు కృషి చేస్తానని స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీలో లోటుపాట్లపై పార్టీ పెద్దలకు నివేదిక ఇస్తానని, పార్టీ తనకు ఏ బాధ్యత అప్పగించినా బాధ్యతతో నిర్వహిస్తానన్నారు. ఇక రానున్న కాలంలో ప్రత్యక్ష రాజకీయాల్లోనే కొనసాగుతానని స్పష్టం చేశారు. కరీంనగర్లోని ఎమ్మెల్సీ క్యాంపు కార్యాలయంలో మీడియాతో మాట్లాడారు కాంగ్రెస్ నేత అల్ఫోర్స్ అధినేత వుట్కూరి నరేందర్ రెడ్డి. కరీంనగర్ కాంగ్రెస్ పార్టీలో నాయకత్వ లోపం స్పష్టంగా కనబడుతోందని, పార్టీ ప్రక్షాళనకు తన వంతుగా కృషి చేస్తానని వెల్లడించారు. రాబోయే రోజుల్లో పార్టీ కార్యకర్తలు, నాయకులతో కలిసికట్టుగా పనిచేసేలా కృషి చేస్తానన్నారు. చెల్లుబాటు కాని ఓట్లు 11%, 28,686 ఓట్లు తన ఓటమికి కారణమని ఆవేదన వ్యక్తం చేశారు. చెల్లుబాటు కాని 10,000 ఓట్లు తనకు వచ్చేవని వెల్లడించారు. ఎమ్మెల్సీ ఎన్నికల ప్రచారాన్ని ప్రతిష్టాత్మకంగా తీసుకుని తనకు అండగా నిలిచిన మంథని ఎమ్మెల్యే, IT శాఖ మంత్రి శ్రీధర్ బాబుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికలకు ముందు 42 నియోజకవర్గాల్లో పట్టభద్రులకు ఇచ్చిన హామీల అమలుకు రేపటి నుంచే నా కార్యాచరణ ఉంటుందన్నారు. 50% +1 ఓటు రాకపోయినా విజేతను ఎలా ప్రకటించారని ఆవేదన వ్యక్తం చేశారు.
మాత్రం వేశారు కానీ ఆ 2 సీరియల్ పక్కన ఉన్న బాక్స్లో 02 వేశారు. అంటే దాంతో అర్థమవుతుంది ఏంది, ఎక్కడ కూడా 1 వేయలేదు వాళ్ళు, 3 వేయలేదు, ఒకరికే వేశారు. కానీ ఆ 2 వరుస నరేందర్ రెడ్డిది 2 2 అని చెప్పేసి అక్కడ పక్కన 02 అనేది వేయడం జరిగింది. ఈ రకంగా ఓవరాల్గా చూసుకున్నట్లయితే 28,000 చెల్లని ఓట్లు ఉన్నాయనుకున్నప్పుడు ముందటికి వచ్చేది ఉంటే ఇప్పుడున్న 5,000 మైనస్కి ఇంకొక మనం 5,000 ఈజీగా ప్లస్లో ఉండి మనం విజయం సాధించేవాడిని. సో ఏది ఏమైనా టెక్నికల్గా ఇది ఓటమిగా కావచ్చు, కానీ నైతికంగా మాత్రం ఖచ్చితంగా ఇది మరి నా విజయంగా, కాంగ్రెస్ పార్టీ విజయంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే నిన్న నైట్ చూస్తున్నాను, కొన్ని వందల కొద్ది వీడియోలు, వందల కొద్ది మెసేజ్లు, కొన్ని వేల కొద్ది వాళ్ళు చెప్తున్నారు, సార్ నో ప్రాబ్లం సార్, మేమందరం ఉన్నాం స్వచ్ఛందంగా. ఆ టెక్నికల్ నేను కూడా ఇలా తప్పు చేశాను సార్, 02 మీకే వేయాలనుకున్నాను కానీ మీ పక్కన 02 వేసి వచ్చాను అని చెప్పేసి వాళ్ళందరూ కూడా మరి ఎంతో మరి ఆందోళనలో వాళ్ళు ఆ రకంగా ఉన్నారు. ఇవాళ మా పిల్లలు కూడా నైట్ అంతా కూడా అసలు ఏడుస్తూ ఉండడము, ఎందుకంటే వాళ్ళ జీవితంలో నరేందర్ రెడ్డి సార్ ముఖంలో ఎప్పుడు కానీ విజయాన్ని నవ్వును మాత్రమే చూసిన వాళ్ళు ఇవాళ లక్షల మంది ఈ 4 జిల్లాల్లో ఉన్న అభిమానులు మరి కంటిన్యూస్ కాల్ చేస్తూ వాళ్ళు మెసేజ్ పెడుతున్నారు డిస్టర్బెన్స్ లేకుండా. దీన్ని బట్టి అర్థమవుతుంది మరి ఎంత మద్దతు ఉంది అని చెప్పేసి. కాబట్టి ఇది టెక్నికల్గా ఫెయిల్యూర్ అయినా కూడా నైతికంగా విజయం నాదే అనే దాన్ని ఫస్ట్గా నేను వివరించదలుచుకున్నాను.